గురజాల పట్టణంలో స్థానిక అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా గురజాల నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజానీలు పాల్గొని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పుట్టినరోజు కేక్ కట్ చేసి అనంతరం వారు మాట్లాడుతూ గురజాల నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత కాసు మహేష్ రెడ్డి అని రెండు వేల పంతొమ్మిదిలో గురజాల ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించి గురజాల నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడంలో తన కృషి ఎంతైనా ఉంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు అని, అదేవిధంగా గురజాల, దాచేపల్లి గ్రామాలను పట్టణాలుగా ఏర్పాటు చేయడం, పిడుగురాళ్ల హైవే నిర్మించి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి కృషి చేసిన వ్యక్తి కాసు మహేష్ రెడ్డి అని, తన హయాంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నేం కన్యాకుమారి ప్రసాద్, పట్టణ కన్వీనర్ సిద్దాడపు గాంధీ, ఎంపీపీ వేముల చలమయ్య, అమరారెడ్డి, దత్తు సతీష్, చింతకాయల ఏసయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి కాసు మహేష్ రెడ్డి గారు తాతకు తగ్గ మనవడిలా మరి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఆ రోజు నాగార్జున సాగర్ కట్టించి ఈరోజు సాగర్ని కృష్ణమ్మ నీళ్లు పరవలు తొక్కిస్తుంటే మరి కాసు మహేష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి కనీ విని ఎరగని రీతిలో మరి గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం మనం అందరం కూడా చూసాం. ఉదాహరణకి మెడికల్ కాలేజీ, అదేవిధంగా గురజాల నగర పంచాయతీ, దాచేపల్లి నగర పంచాయతీ, మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన ముప్పై సంవత్సరాలు ఒక ఎత్తు, కాసు మహేష్ రెడ్డి గారు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాలు ఒక ఎత్తు అనే విధంగా మరి ఆయన పరిపాలన సాగింది. రాజకీయాల్లో మరి ఎంతోమంది రోల్ మోడల్గా ఉండాలని కోరుకుంటారు. మరి మేమందరం కూడా కాసు మహేష్ రెడ్డి గారిని ఒక రోల్ మోడల్గా తీసుకొని మరి ఆయన నడిపినటువంటి మార్గంలో మేమందరం కూడా నడుస్తున్నాం. కాబట్టి అభివృద్ధి పదంలో నడపడంలో కాసు వారికి సాటి లేదన్నట్టు మరి మహేష్ రెడ్డి గారు నడిపించారు. కాబట్టి ఆయనకి మరిన్ని పుట్టినరోజులు మరి జరుపుకోవాలని, ఆ దేవుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని, మరి మరిన్ని పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులుగా మేమందరం కూడా మహేష్ రెడ్డి గారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
మన గురజాల మాజీ శాసనసభ్యులు, యువ నాయకుడు కాసు మహేష్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని ఈరోజు అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో మీ అందరి మధ్య జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కాసు మహేష్ రెడ్డి గారు ఒక మంచి రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుండి వచ్చిన ఒక నాయకుడు. ఆయన తండ్రి కాసు కృష్ణారెడ్డి గారు మనకి మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా మన నరసరావుపేట పార్లమెంట్కి పార్లమెంట్ సభ్యులుగా కూడా ఆయన పనిచేశారు. అదేవిధంగా మహేష్ రెడ్డి గారి తాతగారైన కాసు బ్రహ్మానందరెడ్డి గారు మన ఈ రాష్ట్రానికే, ఉమ్మడి రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు. ఈరోజు మనకి దగ్గరలోనే ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టుని కట్టించి ప్రారంభోత్సవం చేసిన ఘనత కూడా కాసు బ్రహ్మానందరెడ్డి గారికి దక్కింది.
ఆయన కాసు బ్రహ్మానంద రెడ్డి గారి వారసుడిగా, కాసు కృష్ణారెడ్డి వారసుడిగా రాజకీయ రంగప్రవేశం చేసిన కాసు మహేష్ రెడ్డి గారు మనకి గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో విజయం సాధించి మన ఎమ్మెల్యేగా మన గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి నడిపించడానికి అహర్నిశలు కృషి చేశారు. ఈరోజు మన గురజాల నియోజకవర్గంలో ఆ బైపాస్ రోడ్డు కానీ, పిడుగురాళ్ళలో మంచినీటి పథకం కానీ, ఇక్కడ దూబ చెరువు అభివృద్ధి కానీ, అదేవిధంగా మనకి దగ్గరలో ఉన్న బ్రాహ్మణపల్లి దగ్గర నిర్మిస్తున్న మెడికల్ కాలేజీ మరియు రెండు ప్రభుత్వ ఆసుపత్రి కానీ, ఇవన్నీ కూడా కాసు మహేష్ రెడ్డి గారు మనకు తీసుకువచ్చి పెట్టిన వరాలు. ఆయన తెచ్చిన అభివృద్ధిని ఈరోజు మనం అనుభవిస్తూ ఆ అభివృద్ధి ఫలాల్ని మన గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. అలాంటి నాయకుడి జన్మదినం సందర్భంగా ఆయన మీ అందరి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురజాల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల తరపున ఆయనకి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఇంకా మరెన్నో మంచి పదవులు అధిరోహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చి మళ్ళీ మనం వచ్చే ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించేందుకు కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేద్దాం. ఎందుకంటే ఆయన ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మన జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఒక పెద్దపీట వేసి వీళ్ళు కూడా రాజకీయాలు చేయగలరు, వీళ్ళు కూడా మంచి పదవులు అధిరోహించగలరు, వీళ్ళు కూడా చైర్మన్లుగా చేయగలరు, ఎంపీపీలుగా చేయగలరు, సర్పంచులుగా చేయగలరు, జెడ్పీటీసీలుగా చేయగలరు అని నిరూపించిన ఒక మంచి ఒక దార్శనిక నేత మన కాసు మహేష్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఆయనకి అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆయన సమక్షంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అభివృద్ధి కార్యక్రమాల వైపు ముందుకెళ్తూ ఏ నాయకుడైతే మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఆ నాయకుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి మన మహేష్ రెడ్డి గారు ముందు వరుసలో ఉంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రస్తుతం కొన్ని కారణాలతో ఎమ్మెల్యేగా ఓడిపోవచ్చు, రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఎమ్మెల్యే గెలుస్తారు. మరిన్ని పదవులు అధిరోహించి ఈ palnadu ప్రాంతానికి సేవ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించారు. మెడికల్ కాలేజీ కావచ్చు, మున్సిపాలిటీ చేయడం కానివ్వండి, బైపాస్ రోడ్లు కానివ్వండి, అన్నీ కూడా ఈ యొక్క నియోజకవర్గానికి రూపురేఖలు మార్చారు. ఆయన మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, మరిన్ని పదవులు అనుభవించాలని, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన సేవలు ఎప్పుడు కూడా ముఖ్యమని తెలియజేస్తూ ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఉన్నతమైన పదవులు వచ్చే విధంగా చేశారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఎప్పుడు కూడా తన గుండెల్లో పెట్టుకొని చూసుకున్న నాయకులు ఈ గురజాల చరిత్రలో ఎవరు ఉన్నారంటే కాసు మహేష్ రెడ్డి గారు అనటానికి ఎటువంటి సందేహం లేదు. రాజకీయాల్లో గెలుపులు ఓటములు సహజమే. ఆ గెలుపును ఎంత స్పోర్టివ్ తీసుకున్నాడో ఓటమిని కూడా అంతే స్పోర్టివ్ తీసుకొని మరలా తిరిగి ఈ గురజాల నియోజకవర్గానికి శాసనసభ్యులుగా అవుతారని, ఆయనకి నిండు నూరు నూరు ఆయుష్ ఆరోగ్యాలు అందరూ కూడా ఆ భగవంతుడు అందజేస్తారని చెప్పి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన పెద్దలందరూ కూడా
ఈ ఐదేళ్ళు సతీష్ గారిని ఏడోడు ఈ కార్యక్రమాలన్నీ చూసుకోవాలంటే
గోంగూర వేసానమ్మా, గోంగూర వద్దునా? గోంగూర తింటావా? గోంగూర తింటావమ్మా? వద్దా గోంగూర? గోంగూర తింటావా?
రేపు అక్ అక్టోబర్లో అక్టోబర్లో వదిలిండ్రు.
అదే అతని పేరు మీద ఉంటుంది కదా, వస్తుందిలే వస్తుందిలే చెప్తాను.
అక్టోబర్లో వదిలిండ్రు.
మీరు ఉంటున్నారా?
ఎవరు ఉంటుంది మళ్ళీ చూసుకుంటా.
చికెన్ లేదా?
అంతే ఎవరు.
దాంట్లో వచ్చింది.